ఇలాంటివి చెప్పి చెడగొట్టుకోండి. వాడు ఎండి అయినా నా కొడుకైనా నన్ను అడగకుండా చెప్పకుండా ఏం చేసినా నాకు నచ్చదు.
అది కాదు సార్, చిన్న విషయమే కదా అని.
ఏ పిచ్చోడా, లంచ్లో ఉండే ఫుడ్డే నన్ను అడిగి ప్రిపేర్ చేస్తారు. వాళ్ళకి నచ్చింది చేసి పంపిస్తే నేను తినే రకం కాదు. నా పర్మిషన్ లేకుండా ఏది చేసినా అక్కడే నిలబెట్టేస్తాను. అది ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ అయినా అస్సలు క్షమించను.
హలో, ఓ అవునా సార్, ఇప్పుడే వచ్చేసిన హాఫ్ అన్ అవర్లో. Yeah yeah okay.
ఎక్కడికి మళ్ళీ ఫైనాన్స్ కాలేజీకా? ఎందుకు సార్? ఆవిడలో ప్రేమ పుట్టించడం కన్నా మట్టిలోంచి బంగారం తీయడం చాలా ఈజీ తెలుసా? ఆల్రెడీ 3 రోజులు ఆట వంకతో, 6 రోజులు పాట పాడినా ప్రయోజనం లేదు. ఇప్పుడు ఏ వంకతో ట్రై చేస్తారు? ఎవరిని అడ్డం పెట్టుకుని ఆవిడని కలుస్తారు?
అవును, ఎవరిని పెట్టుకుందాం?
ఎవరిని పెట్టుకుందాం?
బాస్, నీ ప్రేమకి నా బాడీని బలి చేస్తావా? ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసుకుని కవర్ చేసే నా బాడీని బట్టబయలు చేసావు. ఏదో పండక్కి గుమ్మానికి కట్టడు మామిడాకులు కట్టి చచ్చారు. గాలికి ఆకు రాలినా తుమ్మినా దగ్గిన పురుకోసం పుట్టుక్కుమంటే బతుకు బస్టాండ్ అయిపోతుంది.
My dear students.